మొన్న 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 ఈ మధ్య కాలంలోనే ఇదే ఇదే ఇదే.
Please uncle.
Venky, నువ్వు మరీ మొగమాట పెట్టేస్తున్నావు. It's okay.
అయ్యో.
అమ్మా, అడగకుండానే నాకు జన్మనిచ్చావు. ఏడిస్తే పాలిచ్చావు, వానొస్తే గొడుగిచ్చావు, ఆడుకోవడానికి బొమ్మలిచ్చావు, వాడుకోవడానికి డబ్బులిచ్చావు, వేసుకోవడానికి బట్టలిచ్చావు, చూసుకోవడానికి అద్దమిచ్చావు. అమ్మా, రాసుకోవడానికి పలక ఇచ్చావు, గీసుకోవడానికి గడ్డమిచ్చావు. అందుకే అందుకే నువ్వు
సాల్ట్ తింటే బీపీ వస్తుంది, షుగర్ తింటే షుగర్ వస్తుంది. కానీ గుడ్ డే బిస్కెట్స్ తింటే మాత్రం గుడ్ డేస్ రావట్లేదు.
అసలు డబ్బులు విలువ ఏంటో తెలుస్తోందా కజామా? నాకు ఇచ్చుంటే నేను చాక్లెట్స్ కొనుక్కుంటాను, బిస్కెట్స్ కొనుక్కుంటాను, ఐస్ క్రీమ్స్ కొనుక్కుంటాను, ఆ తర్వాత యాక్షన్ కామిక్ బొమ్మ కూడా కొనుక్కుంటాను. ఇన్ని విషయాలు నేను ఎలా మర్చిపోయావు కజామా? చెప్పు.
సైన్స్ క్వశ్చన్స్ అడగండి, నాకు సైన్స్ వచ్చు.
Okay okay okay.
ఒక ఎలక్ట్రిక్ ట్రైన్ నార్త్ వెళ్తుంది.
ఇది ఫిజిక్స్ కదా.
సైన్స్ అమ్మా, ఫిజిక్స్ అంటే సైన్సే.
Okay okay.
Women.
ఒక ఎలక్ట్రిక్ ట్రైన్ నార్త్ వెళ్తుంది, దాని పొగ ఎటు వెళ్తుంది?
సౌత్.
సౌత్.
ఓకే, కానీ ఇంతకీ ఎలక్ట్రిక్ ట్రైన్ పొగ ఉంటుందా?
నేనా?
నీకు పెళ్ళ?
ఎప్పుడు?
నన్ను సమాధిలో కుళ్ళ పెట్టి చంపిన నిన్ను.
ఎక్కడా?
కార్ కొందాం అనుకుంటున్నారా?
మరి డబ్బులు?
అనుకునే దానికి డబ్బులు ఎందుకురా?
ఫోన్ లో ఎవరండి? త్వరగా చెప్పండి. మా నాన్నగారు టైట్, ఎందుకంటే మా ఇంట్లో ఫైట్. మీరు వెంటనే విషయాన్ని చెప్పకపోతే మీరు అయిపోతారు, లేదంటే మిమ్మల్ని చూసానంటే చిత్తాకే.
ఇది మజావ్ గడ్ వాయిస్ కదా?
నేనేరా.
ఏ మజావ్, నువ్వేనా? చెప్పు మజావ్, ఎలా ఉన్నావు? మీ ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు?
మనం డైలీ కలుసుకుంటున్నావుగా, ఎందుకు ఇలా అడుగుతున్నావు? సరే.
గాలి పీల్చేదే అయితే వదలడం ఎందుకు? లాస్ట్కి వదిలేదే అయితే ఇంకా పీల్చడం ఎందుకు? స్కూల్ నుంచి మళ్ళీ ఇంటికే రావాల్సినప్పుడు అసలు వెళ్ళడం ఎందుకు? పొద్దున్న లేవాల్సిందే అన్నప్పుడు ఇంకా రాత్రి పడుకోవడం ఎందుకు? డబ్బులు లాస్ట్కి ఖర్చు పెట్టడానికి అన్నప్పుడు సంపాదించడం ఎందుకు? అందరు లాస్ట్కి సచ్చేదే అన్నప్పుడు ఇంకా బ్రతకడం ఎందుకు? అందరు పాపాలు చేసి నరకానికే వెళ్ళాల్సినప్పుడు స్వర్గం ఎందుకు? అన్నం పప్పు లాస్ట్కి కలిపి తినేదే అన్నప్పుడు ఇంకా సపరేట్గా చేయడం ఎందుకు? లాస్ట్కి చీటే చేయాల్సినప్పుడు ప్రేమించడం ఎందుకు?
అంబానీ నీళ్ళు ఎందుకు తాగుతాడో తెలుసా?
తెలీదు. ఎందుకు తాగుతాడు?
ఎందుకంటే నీళ్ళని తినలేడు కాబట్టి.
నీ పేరు?
పీకలేరు. ఇంటి పేరు పీకలేరు, వంటి పేరు పాపారావు. టోటల్ గా పీకలేరు పాపారావు.
దేవుడి మీద ప్రమాణం చేయండి.
నేను దేవుని మీద ప్రమాణం చేయను.
మరి ఎవరి మీద చేస్తావు?
ఆ జడ్జి బాబు మీద ప్రమాణం చేస్తాను.
జడ్జి గారు దేవుడు కాదు.
మీ కాదేమో, నాకు ఆయనే దేవుడు. నేను ఇప్పటికి 3 తడవలు దొంగతనం కేసు మీద కోర్టుకొస్తే ఎన్నడన్నా మకాను బావుడు నెల రోజులకు మించి నాకు శిక్ష చేశాడా? లేదే. ఎందుకని? ఆయన దేవుడు గనక, ఆయనకే మనసుంది గనక. అసలు వీడు ఎట్టాడి పరిస్థితుల్లో దొంగతనం చేసి ఉంటాడు, ఎందుకు చేసి ఉంటాడని ఆ బాబు ఆలోచిస్తాడు. అంతేకాదు, వాడు బుజ్జి బద్ద కోసం చిన్ని దొంగతనం చేసి ఉంటాడు, అట్టాడప్పుడు వీడికి శిక్ష ఎందుకు వేయాలి అని నా దేవుడు ఆలోచిస్తాడు.
మూర్తి గారు ఇంకేమైనా ప్రశ్నిస్తారా? లేదు your honour, ఇతను ఆర్టుకి దండం పెట్టి కూర్చుంటున్నా. ముద్దాయి పాపారావు నేరం అంగీకరించినందున అతనికి 29 రోజుల సాధారణ జైలు శిక్ష విధించడమైనది.
చూసారా చూసారా, అంతే. నెల రోజుల శిక్ష ఎప్పుడు ఏడా మకాన్ బావుడు. అందుకే ఆరు నాకు దేవుడు.
ఆడదానివి, అందులో పెళ్ళానివి, ఉద్యోగం చేస్తావా? అసలు నీకు లత్కూర్ ఐడియా ఇచ్చిన థర్డ్ పార్టీ ఎవరు? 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 కొత్తగా మన పక్కింట్లోకి ఎంట్రీ ఇచ్చిన బేబీయా?
ఆవిడ కాదండి.
మరి పక్కనలో ఉన్న నీ ఫ్రెండ్సా?
వాళ్ళు కాదండి.
వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, మరి ఎవరిచ్చారండి నీకు ఐడియా?
నేనే ఆలోచించానండి.
నువ్వు ఆలోచించావా? ఒక ఇంట్లో 2 పొయ్యిలు వెలక్కూడదు, అలాగే ఒక ఇంట్లో 2 బ్రెయిన్స్ ఆలోచించకూడదు. ఈ బ్రెయిన్ ఆలోచించాలి, ఈ బ్రెయిన్ తల దించాలి. ఎత్తు.
ఇది టీ, ఇది స్కూటీ, ఇది ఫ్రూటీ. మరి నువ్వు?
సిరి, ఒక గేమ్ ఆడదామా?
చెప్పండి.
1 నుంచి 100 లోపు ఒక నంబర్ అనుకుంటాను. ఆ నంబర్ కరెక్ట్ గా చెప్పామనుకో 500 ఇస్తా.
అవునా? అనుకోండి చూద్దాం.
అనుకున్నా చెప్పు.
33.
కాదు.
21.
కాదు.
18.
కాదు.
నాకెలా తెలుస్తుంది? నీ మనసులో అనుకున్నది నాకెలా తెలుస్తుంది?
ఏంటి?
నీ మనసులో అనుకున్నది నాకెలా తెలుస్తుంది?
ఇంకొక్కసారి చెప్తావా?
నీ మనసులో అనుకున్నది నాకెలా తెలుస్తుంది?
కదా.
ఏంటి దాని నుంచి మొహం ఉమ్మని పెట్టుకోండవు?
మనం వచ్చే దారిలో బిర్యానీ కనిపించింది, నాకు ఆకలేస్తుంది, ఆపాలని తెలీదా?
చెప్పుంటే ఆపుంటా కదే.
ఓ చెప్పాలా నీకు? చెప్పకుండా తెలీదా తమరికి?
నాకెలా తెలుస్తుంది? నీ మనసులో అనుకున్నది నాకెలా తెలుస్తుంది?
తెలియాలి, తాళి కట్టావుగా, నా మనసులో ఉన్నది తెలియాలి.
తెలియాలి, తాళి కట్టించుకున్నావుగా, నా మనసులో ఉన్నది తెలియాలి. ఈ ఆడవాళ్ళకి అలవాటు అయిపోయింది, మొహం ఉమ్మని పెట్టుకుంటారు, దేనికి అలా పెట్టుకుంటారు అర్థమై సావదు.
ఇంకెన్ని రోజులు ఈ పాత టీవీ చూడాలి, కొత్త టీవీ కొనొచ్చుగా. ఇంకెన్ని రోజులు ఈ పాత వాషింగ్ మిషన్ లో బట్టలు ఉతకాలి, కొత్త వాషింగ్ మిషన్ కొనొచ్చుగా. ఇంకెన్ని రోజులు ఈ పాత ఫ్రిడ్జ్ వాడాలి, కొత్త ఫ్రిడ్జ్ కొనొచ్చుగా. ఇంకెన్ని రోజులు ఈ పాత ఫోన్ వాడాలి, కొత్త ఫోన్ కొనొచ్చుగా.
ఇంకెన్ని రోజులు పాత పెళ్ళంతో ఉండాలి, నేను కూడా కొత్త పెళ్ళాన్ని తెచ్చుకుంటా.
హే, కళ్ళు కనిపించట్లేదా?
ఏ నీ కళ్ళు కనిపించట్లేదా? నువ్వేమైనా గుడ్డిదానివా?
అసలు నన్ను అంటానికి నువ్వెవరే?
అంటే ఏం చేస్తావు?
మా ఆయనకి ఫోన్ చేస్తా, నాకు నీ తిక్క కుదురుస్తాడు.
నేను కూడా మా బాయ్ ఫ్రెండ్ ఫోన్ చేస్తా, నీ అంత చూస్తాడు. బేబీ
వచ్చాడు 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 వచ్చాడు.
Hi darling, hi baby.
నా పిల్లని ఏడిపిస్తారా, నా గర్ల్ ఫ్రెండ్ ఏడిపిస్తారా, నీ అంతు చూస్తారా?
ఏమే నాకు కొంచెం టీ పెట్టు. ఏమే ఏమే స్నానానికి వేడి నీళ్ళు పెట్టు. ఏమే ఏమే ఆఫీస్కి లేట్ అవుతుంది, క్యారేజ్ కట్టావా? ఏమే
ఏమండి నాకు బంగారం కనిపించరా? ఏమండి
ఏంటి
నాకు నగలు కావాలి.
బాబు ఇటు బాబు.
బాబా ఎక్కడా?
డెంటిస్ట్ కి సెటిల్ అయిపోయింది.
ఓ ఇండియాలో ఏం బీగలేక ఇక్కడికి వచ్చి పళ్ళు బీగుతుంది అనమాట.
హెల్తీ సిటీలో అయితే ఫ్రెష్ ఆక్సిజన్ 40% దొరుకుతుంది, ఇక్కడైతే 80% ప్యూర్ ఆక్సిజన్ దొరుకుతుంది.
అలా అయితే అందరం ఇలా ఐసీయూలో జాయిన్ అవుతాం, అక్కడైతే 100% ఆక్సిజన్ దొరుకుతుంది. ఫస్ట్ టైం ఒక కొండ ఇంకో కొండ ఎక్కడం చూడటం.
ఏంటి
అంకులా? ఎవడికి అంకుల్? హలో
హలో, ఎవరు?
నువ్వెవరు?
ఎవడ్రా నువ్వు?
నువ్వెవరా?
షడప్. పక్కన ఎవరున్నారు?
కత్తి లాంటి మోడల్స్ ఉన్నారు. ఏ
మందేమైనా ఎక్కువైందా?
కాదు, మంట ఎక్కువైంది.
నది ఒడ్డున ఇసుకలో డాన్స్ చేస్తున్నాను. అతను పాడుతున్నాడు, నేను డాన్స్ చేస్తున్నాను. అతను పాడుతున్నాడు, నేను డాన్స్ చేస్తున్నాను. అతను పాడుతున్నాడు, నేను డాన్స్ చేస్తున్నాను.
ఎందుకలా?
కళాహృదయాలు.
కళాహృదయాల? కళాహృదయాల? నీ మొహాలు మండ. ఆ తర్వాత ఏమైంది?
ఇంతలో నా గోపి నీళ్ళల్లో ఉండగా ముసలి లాక్కెళ్ళిపోయింది. నా గోపి నా మనసు లాక్కెళ్ళిపోయాడు. అప్పటి నుంచి నేను మనసు లేని మనిషిగా జీవిస్తున్నాను.
మనసు లేకపోతే నన్ను పెళ్లి చేసుకున్నావు?
దానికో ఫ్లాష్ బ్యాక్ ఉంది. మా బామ్మ నిన్ను పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానంది. అంతే, నా గుండె రాయి చేసుకున్నాను. నా గోపి నా కాకపోయిన తర్వాత ఏ వెధవైతేనే, ఏ అంట్ల కుంకైతేనే, ఏ అడ్డగాడిదైతేనే ఎవరో ఒకరిని చేసుకుంటా అన్నాను. మీకిచ్చి పెళ్లి చేశారు.
అంటే నీ దృష్టిలో నేను అంట్ల వెధవని, అడ్డగాడిదని, సన్నాసి అన్నమాట.
భర్త మీద అలాంటి భావనలున్నా నాలాంటి పతివ్రతలు అలా చెప్పకూడదండి.
ఓకే ఓకే ఓకే, నీ ఫ్లాష్ బ్యాక్ అంతా విన్న తర్వాత కూడా పెద్ద మనసుతో నిన్ను క్షమిస్తున్నాను రాధా.
నీకు తాళి ఎవరు కట్టారే? మీరే. చేతులు ఎవరు కట్టుకోవాలి? నేనేనండి. అది ఒకసారి నవ్వు, ఒకసారి ఏడు, ఒకసారి భయపడు. ఆ ఎక్స్ప్రెషన్.
శబాష్ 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 శబాష్.
ఈ రోజు నేను వంట చేయను.
అయితే నేను నైట్కి ఇంటికి రాను.
మండించావంటే నేను మా ఊరు వెళ్ళిపోతా.
అప్పుడు మా ఫ్రెండ్స్ అందరినీ తీసుకొచ్చి ఇంట్లో దుకాణం పెడతా.
నీ శాలరీ మొత్తం షాపింగ్ చేసేస్తా.
నీ చీరలు మొత్తం స్టీల్ సామాన్లు కేసేస్తా. ఏమో ఏం గుర్తురాట్లేదా? చెప్పాను కదా, not 99, I'm number 1. ఏండ్రీలు వంకాయ వేసి కూరండు, టమాటా వేసి చారుండు, వడ్డించడానికి రెడీగా ఉండు. మాట వినాలంట మాట.
పెళ్ళం ఈగోని దెబ్బతీస్తే జీవితం ఈగల మోత అయిపోద్ది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో అది కామెంట్ కూడా చేయండి. ఉంటా మరి, బాయ్ ఫ్రెండ్స్.